హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే నేను గోధుమ పిండి అలాగే బెల్లంతో బూరెలు అయితే చేస్తున్నాను. అవన్నీ దానికి కావాల్సినవన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. అవి ఆ పిండి అదంతా ఎలా కలుపుకోవాలి, ఎలా చేయాలి ఒకసారి అయితే చూడండి.
హాయ్ అండి, ఇవి వచ్చేసి బెల్లం బూర్లు, అలాగే తీపి బొండాలు కూడా అంటారనమాట. మన కార బొండాలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి, కానీ ఈ స్వీట్ అనమాట. ఇవన్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, పావు కిలో బెల్లం అయితే నేను మెత్తగా ఇలా అయితే దంచి పెట్టుకున్నాను. అలాగే పావు కిలో గోధుమ పిండి అనమాట. ఇది లూజ్దే, విడిగా తెచ్చుకున్నాను పావు కిలో. చాలా మెత్తగా చాలా బాగుందనమాట, దూదులా ఉంది. ఈ రెండైతే పావు కిలో అయితే తీసుకున్నాను. ఇంకా దీంట్లో ఏమేమి వేస్తానో ఒకసారి అయితే చూడండి. మెత్తగా దంచిన బెల్లంలో కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఆ నీళ్ళు అయితే ఎక్కువ పోసుకోకూడదు అనమాట. లూజ్గా అయిపోయినా కూడా ఈ బోండాలు అయితే కొంచెం బాగానే వస్తాయి, కానీ ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అలాగే తోకలు తోకలుగా వస్తాయి అనమాట. ఈ బెల్లం మనం కరిగించుకోవచ్చు అనమాట. కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద ఆ బెల్లం బాగా కరిగించుకుంటే బెల్లం బాగా కరిగి అందులో గోధుమ పిండి వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఇలాగే కలిపేస్తున్నాను.
ఇక్కడైతే బెల్లం అలాగే గోధుమ పిండి అయితే రెండు కలిపేసి ఇలా పెట్టుకున్నాను. ఈ కలిపే ముందుగా ఇక్కడ సోడా ఉప్పు అయితే కొద్దిగా వేసుకోవాలి. చిటికెడైతే సోడా ఉప్పు అయితే వేస్తున్నాను. మెత్తగాను బాగా బాగుంటాయి అన్నమాట, అందుకే కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. ఇప్పుడైతే సోడా ఉప్పు వేసాను కదా, ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. బెల్లం వచ్చేసి పావు కిలో బెల్లం, అలాగే పావు కిలో గోధుమ పిండి అనమాట. ఈ బెల్లం అలాగే ఈ గోధుమ పిండి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అలాగే యాలకుల పౌడర్, ఈ యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. యాలకులు కూడా, యాలకులు వేయటం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అందుకే యాలకులు ఒక రెండు వేసుకుంటే సరిపోతాయి. ఇందులో ఇలా అయితే కలుపుకోవాలన్నమాట బాగా.
మొత్తం కలిపిన తర్వాత చూపిస్తాను. కలిపేసాను. ఆయిల్ పోస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగింది, ఆయిల్ కాగింది. ఇప్పుడైతే కలిపి పెట్టుకున్న బెల్లం అలాగే గోధుమ పిండి, కొద్దిగా సోడా ఉప్పు, యాలకుల పొడి మొత్తం ఇలా కలిపేసి ఆ పిండి అయితే ఒకసారి అయితే చూడండి ఇలా కలుపుకోవాలన్నమాట. అంటే అంత గట్టిగా ఉండకూడదు, అంత జారుడుగా ఉండకూడదు, అంటే జావుగా ఉండకూడదు, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉండాలి పిండి. ఇప్పుడైతే ఆయిల్ కాగింది కదా, ఇందులో అయితే వేస్తున్నాను.
ఇప్పుడైతే ఆయిల్ కాగిన తర్వాత ఫస్ట్ ఏంటంటే నేను చేతితోటి అలా లాగి వేసాను. కొంచెం రౌండ్గా రాకుండా ఆ షేప్ కరెక్ట్ లేదనమాట. ఇలా వేయండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా వేయచ్చు అనమాట. నేను కూడా యూట్యూబ్లో చూసాను అనమాట. ఇలా బోండాలు వేరే వాళ్ళు వేస్తుంటే ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. ఇది సడన్గా నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. చేతితోటి మనం వేళల్లో నుంచి వదిలే బదులు ఇలా మనం ఇలా కానీ వేస్తే చాలా బాగా రౌండ్ షేప్ లాగా చాలా బాగా వస్తాయి అనమాట. నాకు ఇలా వేయటం అంటే చాలా బాగా అనిపించింది అనమాట, కొత్తగా బాగుంది. ఎప్పుడైనా మనం ఏ బోండాలైనా వేసేటప్పుడు ఇలా వేయండి, చాలా బాగా మనకి తోకల్లాగా పొడవు పొడవుగా అలా రాకుండా గుండ్రంగా నీట్గా వస్తాయి అన్నమాట. మొత్తానికి ఏంటంటే ఈ తీపి బొండాలు ఇలా అయితే వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. పిల్లలు ఏంటంటే చాలా ఇష్టంగా తింటారనమాట. తీపి ఐటమ్స్ అంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా. ఇప్పుడైతే ఒక వాయి బోండాలు అయితే వేసాను. అంటే పావు కిలో కాబట్టి చాలా త్వరగానే అయిపోయినాయి. ఇలా వేసాను కదా, వెంటనే ఇవైతే కాలిపోయింది.
ఇప్పుడైతే ఇవి ఎర్రగా వచ్చినాయి. ఇప్పుడైతే ఇవి అయితే తీసేసుకోవచ్చు. ఇలా కాల్స్తే సరిపోతుంది అనమాట. ఇంతకన్నా ఎక్కువ కనుక కాలితే మాడిపోతుంది అనమాట, ఎర్రగా ఆగదు, నల్లగా వచ్చేస్తాయి. ఇలా ఉన్నప్పుడైతే తీసేయాలి.
ఇప్పుడైతే చూసారా, ఇలాంటి కలర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే తీయాలి. అందులో మళ్ళీ స్టవ్ని అయితే బాగా హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు అనమాట. కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల ఇవి లోపల దాకా పచ్చిగా లేకుండా బాగా కాలిపోతాయి అనమాట. అదే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, పైనే బాగా ఎర్రగా కాలుతాయి, లోపలైతే ఉడకవు అనమాట. అలాగని ఉంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినేటప్పుడు ఏంటంటే అరక్క కడుపులో నొప్పి అయితే వస్తుంది. ఇప్పుడైతే రెండో వాయి అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత అయితే రెండు వాయిలు అయితే కాల్చేసాను అనమాట. ఇప్పుడు మొత్తానికి అయిపోయినాయి చూడండి ఒకసారి.
ఇక్కడైతే చూడండి, ఈ బెల్లం బూర్లు లేదా తీపి బొండాలు ఇలా అంటారనమాట.
చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఎంత రాని వాళ్ళు కూడా చేయవచ్చు. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలాంటివి, అంటే మనం కారపు బోండాలు అలాంటివి తింటాం కదా, ఇలా కూడా చేసుకొని తినచ్చు అనమాట. తీపి ఇష్టపడే వాళ్ళు చాలా మెత్తగా, అంటే అందుకే సోడా ఉప్పు వేసేది. అలానే ఎక్కువ వేయకూడదు అనమాట. ఇదిగండి, ఆయిల్ కూడా మనకి అంటుకోకుండా బాగుందనమాట. సోడా ఉప్పు కానీ ఎక్కువ వేసారనుకోండి, ఎక్కువ ఆయిల్ అయితే పీలుస్తుంది. చాలా బాగున్నాయి అనమాట మెత్తగా. అందుకోసం ఏంటంటే ఇలా ఇలా మెత్తగా ఉండటాని కోసమే ఈ సోడా ఉప్పు వేసేది. ఒకసారి ఇదంతా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. చాలా వేడిగా ఉన్నాయి చూసారా. లోపల కూడా పిండి బాగా ఉడికిపోయిందనమాట. లోపల ఎక్కడ పచ్చి అనేది అసలు లేదు. అంటే కొంతమంది కాలిస్తే లోపల పచ్చి అనేది ఉంటుంది, తెల్లగా ఉంటుంది అనమాట, ఉడకదు. అలాంటివి ఏంటంటే మనం పెద్దవాళ్ళైనా పిల్లలు కానీ ఇంకా తింటే కడుపులో నొప్పి వచ్చేస్తుంది అనమాట, అరగదు. అందుకని ఆ స్టవ్ని ఎక్కువగా లో టు మీడియం ఫ్లేమ్లో అంటే తగ్గించుకొని పెట్టుకోవాలి. అలానే సిమ్లో కాదు, అలా పెట్టుకుంటే ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం వేయగానే బోండా త్వరగా కాలిపోతుంది, లోపల పిండి అనేది ఉడకదు అనమాట. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాంటివి అయితే కాల్చుకోవాలి. అప్పుడు లోపల దాకా ఏదైనా ఉడికిపోతుంది అనమాట. ఇలా అయితే ఈరోజు నేను ఈ బెల్లం బోండాలు లేదా బూరెలు ఇవైతే ఏదైనా అనొచ్చు అనమాట, రెండిట్లో ఇవైతే చేశాను. ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
సరిగా ఈ బెల్లం గోధుమ పిండితోటి ఈ బూరెలు అయితే ఎలా చేసానో చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా తినాలి, స్వీట్గా తినాలనుకున్నప్పుడైతే ఇలాంటి బూరెలు అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ టైంలో ఎక్కువగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి అయితే తింటూ ఉంటే ఎక్కువ మంచినీళ్ళు తాగాలనిపిస్తుంటుంది అనమాట. తాగుతాం కూడా, కానీ అలా అని ఏం తినకుండా చేయకుండా ఉండం కదా. ఈరోజైతే నేను ఈ బెల్లంతో ఈ స్వీట్ ఐటమ్స్ అయితే చేశాను. చాలా బాగుంటాయి. బెల్లం బూరెలు అంటారు, అలాగే తీపి బోండాలు కూడా అంటారనమాట. ఈ రెండిట్లో ఏదైనా అనొచ్చు. ఇలా ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చులే. ఇలా సింపుల్గా ఈ వీడియో అయితే చేశాను. ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపటి మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాను.